జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. Sri Ramakrishna Prabha పాఠకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. ఒక ఊరిలో ఓ ఏడాది తీవ్ర కరువు కాటకాలు సంభవించాయి. గ్రామస్తులంతా కలిసి సమీపాలయంలో సాధనలు చేస్తున్న సాధువును ఆశ్రయించారు. తమ గ్రామాన్ని వరుణుడు కరుణించేట్లు ప్రార్థించమని ఊరి ప్రజలంతా ఆ సాధువుని వేడుకొన్నారు. వారి వేడుకోలను స్పందించిన సాధువు, మీ గ్రామం కోసం తప్పకుండా ప్రార్థన చేస్తాను. రేపు ఉదయం అందరూ ఈ ఆలయానికి రండి, ప్రార్థనలతో వర్షం కురిపిస్తాను అన్నాడు. మరుసటి రోజు ఉదయం ఆ ఊరి జనమంతా తండోపతండాలుగా ఆలయ ప్రాంగణంలో ఆసీనులయ్యారు. అప్పుడు ఆ సాధువు మాట్లాడుతూ, నేను చెప్పిన ప్రకారం మీరంతా ఇక్కడికి వచ్చారు, మంచిదే. కానీ మీలో ఎవరికీ నా మాటపై విశ్వాసం లేదు, ఒక్క బాలుడికి తప్ప అని అన్నాడు. ఎవరా బాలుడు, అతడిలో ప్రత్యేకత ఏంటి అన్నట్లు అందరూ ఆశ్చర్యంగా ఆ సాధువు వైపు చూశారు. అప్పుడు ఆ సాధువు గొడుగు పట్టుకొని గుంపులో ఉన్న ఓ ఏడేళ్ల బాలుణ్ణి చూపించాడు. ఆ బాలునికి గల విశ్వాసంతో ఇప్పుడు వర్షం కురుస్తుంది అంటూ దేవుణ్ణి ప్రార్థించాడు. వెంటనే వర్షం కురిసింది. నిజమైన శ్రద్ధా విశ్వాసాలు కలిగి ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. విశ్వాసం లేకుండా చేసే ఏ పని సఫలం కాదు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.